అఘోరీగా మారాలంటే Aghori చనిపోయాక శరీరానికి ఏమవుతుంది? హాయ్ ఫ్రెండ్స్, మనం చాలాసార్లు కుంభమేళా, వారణాసి, శ్మశాన ఘాట్ వీడియోలలో అఘోరీలను చూస్తుంటాం. వారి లుక్కు, వారి జీవనశైలి చాలామందిని ఆశ్చర్యపరుస్తుంది. అందుకే ఈరోజు సింపుల్గా Aghori అంటే ఎవరు, Aghori ఎలా అవుతారు, వారు ఎందుకు ఇలా జీవిస్తారు, Aghori చనిపోయాక వారి మృతదేహాన్ని ఎలా ఉంచుతారు అన్నది పూర్తి వివరంగా చెప్పబోతున్నాను. Aghori అంటే ఎవరు? అఘోరీలు శైవ సంప్రదాయానికి చెందిన ప్రత్యేక సాధువులు. వీరి నమ్మకం ప్రపంచంలో ఏది అపవిత్రం కాదు, శివుడి సృష్టిలో ప్రతీదీ పవిత్రమే. అందుకే వారు శ్మశానంలో జీవిస్తారు, బూడిద రాస్తారు, భయపడరు. అఘోరీల పేరు చూస్తే చాలామందికి భయం వేస్తుంది. కానీ నిజానికి వీరి జీవితం పూర్తిగా ధ్యానం, తపస్సు, ఆధ్యాత్మిక శక్తి కోసం. వీరిని అర్థం చేసుకోవాలంటే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, భయం దాటితేనే జ్ఞానం కనిపిస్తుంది. అదే అఘోరీల పాత సిద్ధాంతం. Aghori ఎలా అవుతారు? Aghori అవడం చాలా కష్టం. ఇది సాధారణ ఆధ్యాత్మిక మార్గం కాదు. ఇది ఒక జీవితాంత ప్రయాణం. సాధారణ జీవితం వదిలేయాలి. కుటుంబము, ఇల్లు, డబ్బు ఇవన్నీ పూర్తిగా వదిలేయాలి. Aghori అవ్వాలనుకుంటే అహంకారము, లోభము, కోపము అన్నీ ఆపేయాలి. ఒక Aghori గురువు సాధారణంగా క్రమ శ్మశానంలో ఉండే సన్యాసి శిష్యుణ్ణి పరీక్షిస్తాడు. గురువు అంగీకరించినప్పుడే శిష్యుడు Aghori మార్గం మొదలు పెడతాడు. పూట తిండి తినడం, చెక్క మీద పడుకోవడం, శ్మశానంలో ధ్యానం చేయడం, బూడిద రాసుకోవడం ఇవన్నీ సాధనలో భాగం. భయాన్ని పూర్తిగా జయించడం అఘోరికి అంధకారం, శ్మశానం, మృత్యుం, అసహజ భావాలు ఏవీ భయం కాదు. వారి శివుని సమానంగా ప్రాణము మరణము రెండు ఒకటిగా చూస్తారు. అఘోరీలు ఏ దేవుణ్ణి పూజిస్తారు? వీరి ప్రధాన దేవుడు దత్తాత్రేయుడు. ఆయనలో బ్రహ్మ, విష్ణు, శివుల శక్తులు కలిసి ఉన్నాయని నమ్ముతారు. అలాగే శివుడి భైరవ రూపాన్ని అత్యంత శక్తివంతంగా పూజిస్తారు. అఘోరీల పద్ధతుల్లో దేవత ఆరాధన చాలా తీవ్రమైన ధ్యాన రూపంలో ఉంటుంది. అఘోరీలు ఎందుకు శ్మశానంలో ఉంటారు? ఇది చాలా పెద్ద ప్రశ్న. అఘోరీలకు శ్మశానం అంటే భయం కాదు, జీవితము మరణము నిజం కనిపించే స్థలం. వారి నమ్మకం ఇక్కడే మనిషి అహంకారం చనిపోతుంది, ఇక్కడే మాయలు నశిస్తాయి, ఇక్కడే అసలు నిజం తెలుస్తుంది. అందుకే శ్మశానం అఘోరీలకు ఆధ్యాత్మిక గురుకులం. Aghori చనిపోయాక శరీరానికి ఏమవుతుంది? ఇది ఆసక్తికరమైన భాగం. హిందూ విధానం ప్రకారం మన దహనం చేస్తాం కదా, కానీ Aghori సాంప్రదాయం వేరుగా ఉంటుంది. శరీరాన్ని తలకిందులుగా ఉంచుతారు. తలను కింద పెట్టి పాదాలను పైకి చూసేటట్లుగా మరణించిన Aghori శరీరాన్ని నలభై రోజులు ఉంచుతారు. శరీర సగం గంగా జలంతో విడదీస్తారు. తర్వాత శరీరాన్ని గంగా నదిలో ముంచి దేహం సగం నీటిలో కలిసేలా చేస్తారు. తలను భద్రపరుస్తారు. Aghori గురువులు ఆ తలను ఆధ్యాత్మిక సాధన కోసం ఉంచుకుంటారు అని చెప్తారు. ఇది శరీరం, ఆత్మ వేర్పాటుని సూచించే ఆచారం. వారి నమ్మకం శరీరం మట్టికే, ఆత్మ మాత్రమే నిజం. అఘోరీలు ఎందుకు ఇలా భిన్నంగా ఉంటారు? అఘోరీల విధానం భయంకరంగా కనిపించినా వారి లక్ష్యం మాత్రం చాలా పవిత్రమైనది. వారి మాట ఒక్కటే, ప్రపంచమంతా శివమే, ఏదీ అపవిత్రం కాదు. అందుకే వారు ఇతరులు భయపడే వాటిని కూడా సాధారణంగా స్వీకరిస్తారు. ఇలా ఫ్రెండ్స్, అఘోరీలు ఎవరు, ఎలా అవుతారు, వారు ఎలా జీవిస్తారు, మరణం తర్వాత వారి ఆచారాలు ఎలా ఉంటాయి సింపుల్గా తెలుసుకున్నాం. మరిన్ని అద్భుత ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ SUBSCRIBE చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.